నమస్తే, welcome to our channel. ఓ పక్క ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం అలాగే రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రిని కలుస్తుంటే, మరోపక్క ఘోర ఓటమి తర్వాత కూడా ఓటమి గల కారణాలను విశ్లేషించుకోకుండా మరి బెంగళూరు యాత్ర తర్వాత మొదటిసారి వచ్చి జనంలోకి వెళతారు అనుకుంటే ఆయన జైలు యాత్ర చేపట్టారు. మరి నెల్లూరు జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరామర్శించడం జరిగింది. అలాగే ఆయన అక్కడ కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, 9 రోజుల పర్యటన తర్వాత ఆయన తాడేపల్లి చేరుకున్నారు. అయితే మరి అప్పటి నుంచి ఓదార్పు యాత్ర చేస్తానని చెప్తే సరే రాగానే ఆయన ఓదార్పు యాత్ర చేస్తారేమో అనుకుంటున్న టైంలో ఆయన జైలు యాత్ర చేపట్టారు. సో అలాగే మరోపక్క చూసుకుంటే చంద్రబాబు గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రధానమంత్రి గారితో మీట్ అవ్వటం, అలాగే మంత్రులను కూడా కేంద్ర మంత్రులను మీట్ అవుతున్నారు. ఓ పక్కేమో అభివృద్ధి కోసం పోరాటం, మరో పక్క ఏది ఎలక్షన్స్ టైంలో ఏవైతే అక్రమాలు చేశారో వాళ్ళ కోసం పోరాటం జరుగుతుంది. అలాగే పరామర్శించిన ఆయన కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద 307 కేసు పెట్టడం ఏంటి అని కూడా ఆయన మాట్లాడటం జరిగింది. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఎక్కడ పర్యటన చేశారమ్మా? ఏ ప్రాంతం వెళ్ళాడు? హిమాలయాలు వెళ్ళాడా? లేకపోతే ఎక్కడన్నా వరద బాధితుల దగ్గరికి వెళ్ళాడా? లేకపోతే ఏదైనా విపత్తులు సంభవించిన కాడికి వెళ్ళాడా? ఎక్కడికి వెళ్ళాడు? విశ్రాంతి తీసుకున్నాడు, మంతనాలు చేసుకున్నాడు, భవిష్యత్తు కార్యాచరణకి ఎవరెవరు ఉపయోగపడతారో వాళ్ళని పిలిపించి మాట్లాడుకున్నాడు. ఈరోజు మళ్ళీ ఇక్కడికి వచ్చేసాడు. రేపొద్దున ప్రజల మధ్యకి వెళ్తాడని మీరేం భావించాల్సిన పని లేదు. అంత ధైర్యము, అంత దమ్ము జగన్మోహన్ రెడ్డికి ఉంటాయని మీరు భావించాల్సిన పని లేదు. ఎందుకంటే ఆకాశ మార్గాన్ని వెళ్తేనే కింద భూమి మీద ఉన్న చెట్లను కొట్టేయించుకున్న వ్యక్తి రేపొద్దున మళ్ళీ ప్రజల మధ్యకి వెళ్ళి ఈ పరిస్థితుల్లో తన సొంత నియోజకవర్గంలోనే ప్రజల యొక్క మనోభావాలు గుర్తించిన తర్వాత రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్తాడని అయితే నేనైతే భావించట్లా. ఇక మీరు అన్నారు ఆయన ఢిల్లీ పిలుస్తుంది, ఈయన్ని జైలు పిలుస్తుంది, తేడా ఉంది కదా మీకు అక్కడ.
అవును.
ఆయన స్థాయి ఢిల్లీది, ఈయన స్థాయిలో ఏంటో కారాగారం అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇంకోటి, ఈరోజు మీరు ఒకటి చూస్తే కేంద్ర మంత్రులతోటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా నితిన్ గడ్కరీ గారితో కూర్చొని మాట్లాడుకున్న సందర్భంలో ఆయన భుజం తట్టిన తీరు అది చంద్రబాబు నాయుడు గారి స్థాయి. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారి తర్వాత ఆ పార్టీలో ఎవరు అంటే నితిన్ గడ్కరీ గారి పేరే చెప్తారు. ఆ స్థాయి వ్యక్తికి భుజం తట్టే స్థాయి చంద్రబాబు నాయుడు గారిది, వాళ్ళ కాళ్ళ మీద పడే స్థాయి జగన్మోహన్ రెడ్డి గారిది. వ్యత్యాసం ఉంది కదా. అందుకే ఆయన ఢిల్లీ పిలుస్తుంది, ఈయన్నేం జైలు పిలుస్తుంది. ఇక మీరు అన్నారు ఆయన వచ్చి ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ప్రత్యేకమైనటువంటి వాహనంలో వెళ్ళాడు కదా, ఆకాశ మార్గాన్ని వెళ్ళాడు కదా, 25-30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వెళ్ళాడు కదా. అంటే భారతదేశం ఇంతవరకు ఎక్కడా జరగను, మొన్న అక్కడ జరిగింది ఒరిస్సాలో, మళ్ళీ ఇక్కడ జరిగింది. అక్కడ శాసనసభ్యుడిని తొలగించేశారు.
ఆయన్ని అనర్హుడిగా ప్రకటించేశారు. మరి ఇక్కడికి వచ్చేతలకి ఆయన అరెస్ట్ కూడా చేశారు. అక్కడ ఇక్కడికి వచ్చేతలకి ఈ pinnelli ramakrishna reddy గారు నిన్నదాకా న్యాయస్థానాలు రక్షించినాయి ఆయన్ని. ఈరోజు న్యాయస్థానాలు చేతులు ఎత్తేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని చేస్తూ ఉంది. ఆయన ఎందుకు అంత ప్రత్యేకమైన అభిమానం అంటే, ఈయనకి మామూలుగా మనకి తెలంగాణకి సరిహద్దు ప్రాంతం కదా మాచర్ల, ఆంధ్రాకి ఇది దాటితే తెలంగాణ, తెలంగాణ నుంచి ఏం రావాలన్నా ఇటు రావాలి. తెలంగాణ నుంచి మద్యం రావాలన్నా, లేకపోతే ఇక్కడ నుంచి గంజాయి తెలంగాణకి వెళ్ళాలన్నా, ఇంకోటి చేయాలన్నా మాచర్ల ప్రాంతం నుంచి కొంత వెళ్ళాలి కదా. కాబట్టి ఇవన్నీ పర్యవేక్షణ చేసింది ఆయనే కదా. కాబట్టి ఆయన చేసిన దాంట్లో ఆయన సహకారం ప్లస్ ఆ దోపిడీల్లో వీళ్ళ వాటాలు వీళ్ళకి వస్తాయి కాబట్టి అలాంటి వ్యక్తులే కదా ఈయన కాపాడేది, అలాంటి వ్యక్తుల గురించే కదా ఈయన చేసేది. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినటువంటి జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారి మీద దుర్భాషలాడిన వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చేశాడు. ఇప్పుడు అలాంటి వ్యక్తులకే కదా ఈయన చూసేది. ప్రజాసమయుతంగా ప్రజలకి రాజకీయం అంటే ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేసే రాజకీయ నాయకులు ఉన్న ఆ కాలం పోయింది. ఇలాంటి వాళ్ళనే చూసుకుంటే అయినా సరే ఒకసారి నమ్ముతారు, ప్రతిసారి నమ్మరు కదా. ఇక మీరు అన్నారు పార్టీ గురించి, లేకపోతే పార్టీ ఆలోచిస్తాడా అని చెప్పని. ఇప్పుడు ఆయన ఆలోచనల్లా ఒక భ్రమలో ఉన్నాడు. ఇంకా ఆ భ్రమలో వీళ్ళని కూడా పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు ఇప్పుడు. ఎందుకంటే ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వలస పక్షులు వెళ్ళిపోతూ ఉన్నాయి కాబట్టి దాన్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలి? అతను ఇంకా భ్రమలో ఉన్నట్టు ప్రజలను కూడా భ్రమలో పెట్టి నాయకులను కూడా భ్రమలో పెట్టాలనుకుంటున్నాడు. ఈయనకంటే తెలియగలడు వాళ్ళు. అధికారం ఉంది కాబట్టి అణిగిమణిగి ఉన్నారు, అధికారం లేదు కాబట్టి వాళ్ళు బంతి ఆట ఎట్లా ఆడుకోవాలో వాళ్ళకి తెలుసు, వాళ్ళ కబడ్డీ తెలుసు, బంతి ఆట తెలుసు, ఎట్లా ఆడుకోవాలో రాజకీయ నాయకులకు తెలుసు.
అండ్ ఇంకోటి, మాకు వైసీపీపై వ్యతిరేకత మీద ఓడిపోలేదు, చంద్రబాబు ఇచ్చిన మోసపూరిత హామీల వల్లే ఆ పార్టీ గెలిచింది, మాకు 40% ఓటు బ్యాంక్ ఉంది, ఇలా దౌర్జన్యంగా అక్రమ కేసులు పెడుతున్నారు, కార్యాలయాలు కూల్చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. అన్యాయంగా 307 పెట్టారని కూడా ఆయన అంటున్నారు. సో pinnelli ramakrishna reddy అక్కడ రిగ్గింగ్ జరగడం వల్లే ఈవీఎం పగలగొట్టాడని ఆయన, అంటే ఇప్పుడు ఆయన నోటితో ఆయనే ఒప్పేసుకున్నట్టే. మరి ఇంకా మరి ఈ కేసులు పెట్టడం కావచ్చు, దౌర్జన్యాల గురించి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే చాలామందికి కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఆయన మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
26 కార్యాలయాలు నిర్మించుకుంటా ఉంటే అందుట్లో ఒక్కదానికి ప్రకాశం జిల్లాలో దానికి అనుమతులు ఉన్నాయి. ఇక్కడ అమరావతి ఎందుకు కూల్చారు అంటే సీడ్ యాక్సెస్ రోడ్డుకి అడ్డంగా పెట్టాడు కావాలని, అమరావతిని నిర్వీర్యం చేయాలని, విధ్వంసం చేయాలని ఒక రకమైనటువంటి నియంతకు వచ్చే ఆలోచన ఆయనకు వచ్చి అడ్డంగా పెట్టేశాడు. దాన్ని మే 20వ తారీఖు నాడు సమాధానం చెప్పని చెప్పని తాకీదులు అందినాయి. దానికి సమాధానం లేదు. జూన్ 1వ తారీఖు నాడు కూడా మళ్ళీ తాకీదులు అందినాయి. సమాధానం చెప్పకపోబట్టి అధికారులు నిర్వహించిన కార్యక్రమం అది. అంటే ఆ రెండు పర్యాయాలు కూడా ఎవరిది ఉంది అధికారం? ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? జూన్ 4న కదా నువ్వు పదవి విరమణ చేసింది. అప్పుడు దాకా నువ్వే ముఖ్యమంత్రిగా, ఆపదర ముఖ్యమంత్రిగా నీ మనిషే కదా జవహర్ రెడ్డి గారు అక్కడ నిర్వహించింది. అంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మీరు చేసింది తప్పు అని చెప్పి చెప్పు దెబ్బలు కొట్టారు కదా అక్కడ ఆ రోజే. అది చేసింది తెలుగుదేశం ప్రభుత్వమా?
అంటే మాట్లాడటానికి మనం ఏం మాట్లాడుతున్నామో, అన్నం తింటున్నామో అశుద్ధం తింటున్నామో అనేది ఆలోచన రావాలి కదా. అంటే ఏది పడితే మాట్లాడితే ప్రజలు వింటారు అనుకుంటే ఇంకా రోజులు పోయినాయి. ఇప్పుడు పిన్నెల్లి గారి మీద కేసుల గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన చేసింది మామూలుదా? ఇది ఒకటే కాదు కదా. తోట చంద్రయ్య లాంటి వ్యక్తిని గొంతు కోసి నడిబజార్లో జై చంద్రబాబు అన్నందుకు గొంతు కోసి చంపేశాడు కదా జగన్ అన్న, జై జగన్ అంటే అన్న అన్నాడని. దానికి మరి ఈయన ఒత్తాసు పలికింది ఈయనే కదా. ఇదే బోండా ఉమ్మగారు లేకపోతే బుద్ధా వెంకన్న గారు ఇద్దరు మాచర్ల పర్యటనకి వెళ్ళే సందర్భంగా తురగా కిషోర్ అనే వ్యక్తి కారులో వెళ్తుంటే వీళ్ళని ఏ విధంగా చేశాడో చూసింటే అలాంటి వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చింది మీరే కదా. అంటే మీరు ప్రజాస్వామ్యవాదులు, చంద్రబాబు నాయుడు నిజంగా చంద్రబాబు నాయుడు గారు తప్పే చేస్తున్నాడని నేను భావిస్తున్నా. ఎందుకు ప్రజల దృష్టిలో చట్టపరంగా ఆయన చేసుకుంటున్నాడు. ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఆయన్ని, రఘురామకృష్ణరాజు గారిని, లేకపోతే అచ్చెన్నాయుడు గారిని, డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా చేశారో వీళ్ళని కూడా ఆ విధంగా చేయాలని కసి మీద ఉన్నారు వాళ్ళు. అది చేయకపోబట్టి ఈయన ఈ మాటలు మాట్లాడుతున్నాడు. నిజంగా చేసి ఉంటే ఈరోజు బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చేవాడు కాదు. ఆ విషయంలో చట్టబద్ధంగా న్యాయబద్ధంగా చట్టం తన పని తాను చేసుకుపోయింది. దౌర్జన్యాలు చేసిన వాళ్ళందరికీ శిక్షలు వేయాలని చెప్పి స్థిర నిశ్చయంతో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద ఆధారాలతో సహా నిరూపించేసి చట్టబద్ధమైన శిక్ష వేయాలని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నాడు. అది ఆయన చేసే తప్పు. ఇక ఈయన మాట్లాడుతున్నాడు కదా దౌర్జన్యాలు దోపిడీలు జరుగుతున్నాయి అని చెప్పని, నలుగురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చంపింది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఇంకా చూస్తున్నందుకే చంద్రబాబు నాయుడు గారు పొరపాటు చేస్తున్నట్టు. వాళ్ళ కార్యకర్తలను చంపుతున్నా, ఆయన్ని జైల్లో పెట్టినా, వాళ్ళ నాయకుల్ని ఇబ్బంది పెట్టినా కూడా ఇంకా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వెళ్ళాలని కోరుకుంటున్నాడు. కాబట్టి రాష్ట్రం అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని పగలు ప్రతీకారాలు వద్దు, చట్టం తన పని చేసుకుపోతుందని చెప్పని చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. కాబట్టి నువ్వు ఇంకా మాట్లాడే అవకాశం కలిగింది.
అయితే ఎప్పుడైతే అప్పుడు ఓదార్పు యాత్ర చేసినప్పుడు జనంలోకి వచ్చారో, ఆ తర్వాత గెలిచిన తర్వాత 5 సంవత్సరాలు కూడా ఎప్పుడు వచ్చిన సందర్భం లేదు. ఎప్పుడైనా వచ్చినా కూడా ఇట్లా పరదాలు కట్టుకొని రావడం చూసాం. ఇంకా మీడియా ముందుకైతే ఎప్పుడూ రాలేదు. సో ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మరి మీరన్నట్టు 9 రోజులు విశ్రాంతి తీసుకున్న తర్వాత వచ్చారు. మరి జనంలోకి వెళ్తారు అనుకుంటే ఆయన జైలుకు వెళ్ళి ఆయన పరామర్శించారు. దీనివల్ల అసలు ప్రజలకు ఎలాంటి సందేశం వెళ్తుందంటారు?
అంటే రాజమండ్రి కాదు, లేకపోతే చర్లపల్లి కాదు, నెల్లూరు వెళ్ళాలని కోరుకుంటున్నాడేమో, జైల్లో ఎట్లా ఉంటాయి ఏంటి సౌకర్యాలు ఏంటి చూడటానికి వెళ్ళాడని ప్రజలు భావిస్తున్నారు. అందుకోసం వెళ్ళాడని అనుకుంటున్నారు.
Thank you so much.